పొట్టోణ్ణి పొడుగోడు కొడితే పొడుగోణ్ణి పోచమ్మ కొట్టిన తరహాలోనే రెండు పర్యాయాలు విజయం సాధించిన బీఆర్ఎస్ సర్కారు ముచ్చటగా మూడోసారి విజయకేతనం ఎగరవేయాలని వేసిన తప్పటడుగుల కర్మ ఫలితమే బీఆర్ఎస్ పార్టీ ఓటమికి ప్రధాన కారణమని షాద్ నగర్ బీజేపీ సీనియర్ నాయకులు పాలమూరు విష్ణువర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేకెత్తించిన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో బాధితుడుగా నిన్న జూబ్లీహిల్స్ స్టేషన్లో విచారణ ఎదుర్కొన్న విష్ణువర్ధన్ రెడ్డి నేడు పట్టణంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి వివరాలు వెల్లడించారు. అధికారమే పరమావధిగా భావించి గత సర్కారు అనుకరించిన విధానాల కర్మ ఫలితం ఆధారంగానే వారు ఇంటికే పరిమితమైనట్లు తెలిపారు. గత పాలకుల్లో విశ్వాసం సన్నగిల్లి రాజ్యాంగ విరుద్ధంగా వెలగబెట్టిన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో స్వపక్షం విపక్షం అని తేడా లేకుండా టార్గెట్ చేస్తూ ఫోన్ సంభాషణలను రికార్డ్ చేసే హక్కు వారికి ఎవరిచ్చారని, దాంతో వారు సాధించిందేంటని ఆయన ప్రశ్నించారు. గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో షాద్ నగర్ నియోజకవర్గ కమలం పార్టీ ఆశావాహ అభ్యర్థిగా ప్రచారాన్ని హోరెత్తించిన ఆయన ఇంటెలిజెన్స్ నివేదిక ఆధారంగా ఫోన్ ట్యాపింగ్ కు టార్గెట్ అయినట్లు పేర్కొన్నారు. కమలం టికెట్ రేసులో భంగపడి ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థిగా సింహం గుర్తుపై పోటీ చేసిన తనపై 8 కేసులు నమోదు చేసిన ప్రజల ఆదరణతో 30,000 పైచిలకు ఓట్ షేర్ సాధించడాన్ని నైతిక విజయంగా చెప్పుకున్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా భిన్న రంగాల్లో ఉన్న 50,000 మందితో జరిపిన ఫోన్ సంభాషణల గోప్యతను హరించడం ద్వారా స్థానికంగా కారు పార్టీ లక్ష్యం నెరవేరి ఎన్నికల్లో గెలిచి ఉంటే పరిస్థితులు ఎలా ఉండేవోనన్న అనుమానం వ్యక్తం చేశారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని దర్యాప్తు చేస్తున్న ప్రస్తుత కాంగ్రెస్ సర్కారు విచారణలోని వాస్తవాల ఆధారంగా బాధ్యులను కఠినంగా శిక్షించాలని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా పటిష్టమైన చర్యలు చేపట్టాలని, లేని ఎడల ప్రజల్లో లోపాయికారు ఒప్పందాలతో రెండు పార్టీలు ఒక్కటేనన్న భావన కలుగుతుందని తెలిపారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై షాద్ నగర్ నియోజకవర్గ ప్రజల పక్షాన హైకోర్టులో న్యాయ పోరాటానికి రిట్ పిటిషన్ దాఖలు చేయబోతున్నట్లు పేర్కొన్నారు. ఈ మీడియా సమావేశంలో బీజేపీ సీనియర్ నాయకులు మోహన్ సింగ్, లష్కర్ నాయక్, కొత్తూరు కొందుర్గు మండలాల అధ్యక్షులు మహేందర్ రెడ్డి, చిట్టెం లక్ష్మీకాంత్ రెడ్డిలతో పాటు బాల్రెడ్డి, శ్యామ్ సుందర్ రెడ్డి, అనిల్ కుమార్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
తోని, వ్యాపారస్తులతోని, డాక్టర్లతోని, లాయర్లతోని, సమాజంలో పేరు ప్రతిష్టలు ఉన్న పెద్ద మనుషులతోని, ఓటర్లతోని, కుల సంఘాల పెద్ద మనుషులతోని అనేక మందితో మాట్లాడడం జరిగింది. నా ఫోను మీరు 24 గంటలు విన్నారంటే నాతోని వాళ్ళు మాట్లాడిన మాటలన్నీ కూడా మీరు విన్నట్టే కదా. అంటే సుమారు నేను మాట్లాడిన 50,000 మంది యొక్క గోప్యతను మీరు హరించారు. నా ఒక్కరిని కాదు మీరు హరించింది హక్కు. నాతో పాటు మాట్లాడిన, నాతో ఫోన్ మాట్లాడిన, సంఘీభావం తెలిపిన 50,000 మంది యొక్క స్వేచ్ఛని మీరు హరించారు. మళ్ళీ అదే 50,000 మందితో మీరు ఓట్లు వేయించుకోవడానికి ప్రయత్నం చేసారు. అంటే ఎంత మోసపూరితమైన వైఖరి ఇది. ప్రజలకి ఈ విషయం తెలిసిన తర్వాత వాళ్ళ హక్కులని వాళ్ళ మెదడులోకి మీరు పోగలిగేంత నియంతృత్వంలో పోకడలకు మీరు పోయిన తర్వాత ప్రజలు ఏమనుకుంటారు, రానున్న రోజుల్లో మన గురించి ప్రజలు ఏమనుకుంటారు అనేది కూడా కొంత ఆలోచించాలి. వాళ్ళు నేను బాధాకరంగా చెప్తున్నా, కేవలం నేను నా భార్యతోనూ నేను మా అమ్మ నాయనతోనూ మాట్లాడిన విషయాల గురించి మాట్లాడతలేను. ఎందుకంటే అందరికీ సంసారం ఉంటుంది, ఆయన కొత్తగా ఏం చేసేది లేదు, నేను వేరే కొత్తగా పాతగా చేసేది లేదు. కానీ మిగతా ప్రజల యొక్క గోప్యత గురించి మాట్లాడుతున్నాను, నేను సామాన్యమైన ఓటర్ల గోప్యత గురించి మాట్లాడుతున్నాను. ఇంకా ఎంతమంది మీద ట్యాపింగ్ చేసారు మీరు? నేను పేర్లు, ఎందుకంటే ఎంక్వైరీలో ఇంకా పేర్లు తెలియలేదు సార్. మేము అడగడం జరిగింది సార్, మరి మీరు డైరెక్ట్ రాష్ట్ర ప్రభుత్వం చేయించిందా, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా ప్రోద్బలం ఉందంటే అక్కడ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని ఎవరిది ట్యాపింగ్ చేయాల్సి వస్తుంది అని చెప్పి తీసుకొని చేసింటారు. అది కూడా ముందు ముందు ఫ్యూచర్లో అవి కూడా వస్తాయి విచారణలో. ముఖ్యంగా వాళ్ళ లీడర్ చెప్పినట్టు పొట్టోని పొడుగోడు కొట్టిండు, పొడుగోని పోషమ్మ కొట్టింది. ఏం సాధించినావు? ఓడిపోయింది కదా, ఏం సాధించినావు? మళ్ళీ ఒకవేళ మళ్ళీ గెలిచింటే నాతోని మాట్లాడిన 50,000 మందిలో 100 మందో 200 మందో జర్నలిస్టులు, డాక్టర్లు, లాయర్లు సంఘీభావం తెలిపిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని ఏం చేసేటోళ్ళు మీరు? వాళ్ళని ఏం చేసేటోళ్ళు అంటే వాళ్ళ మీద కక్ష సాధించాలనే కదా. ఇది నియంతృత్వం పోకడ కాదా? ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఒక గుండె మీద చేసుకుని స్వేచ్ఛగా బతికే హక్కు ఎప్పుడైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందరికీ ప్రసాదించిండో దాన్ని గుంజుకుంటున్నారు కదా మీరు, దాన్ని గుంజుకొని ఎంజాయ్ చేసిరు కదా రాజ్యాన్ని. దాని పర్యవసానాలు ఇట్లే ఉంటాయి. మొన్న 70,000 వస్తే రేపు పొద్దున 7,000 కూడా రావు. పద్ధతి మార్చుకోవాలి ఇప్పటికైనా. ఆ థాట్ ప్రాసెస్ అంటే మెదడులో ఉన్న ఆలోచన ప్రక్రియ తీసేసుకుంటే తప్ప ముందుకు పోరు అనేది నా అభిప్రాయం. దాంతోపాటు నేను ఇక్కడ ప్రజలకి ధన్యవాదాలు చెప్పాల్సింది ఏంటంటే, పాత్రికేయ మిత్రులకు కానీ, ఇంత రాజ్యహింస, ఇంత రాజ్యం యొక్క ఒత్తిడి ఉన్నా నాకు టికెట్ రాకున్నా ఓ 32,000 ఓట్లు, నీ ఓట్లలో సగం ఓట్లు అయితే నేను తెచ్చుకున్నా కదా. మీరు అనుకుంటుండొచ్చు మేము మాకు ఇన్ని ఓట్లు వచ్చినాయి, లేకుంటే విజయము నైతికంగా పాలమూరు విష్ణువర్ధన్ రెడ్డిదే, విజయము నైతికంగా సింహందే. సింగిల్గా ఉంచగలిగారు మీరు, కానీ ప్రజలు తోడై ఇవాళ నైతికంగా విజయం సాధించేట్టు చేశారు.
మేము ఈ సందర్భంగా ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేసేది ఏంటంటే, 600 మంది సాక్షులను పిలిచారు మీరు. 600 మంది సాక్షుల్లో దాదాపు 500 మంది అటెండ్ అవుతున్నారు. వాళ్ళందరూ కూడా ఓపెన్గా స్టేట్మెంట్ ఇస్తున్నారు వివరాలతోని. నేను నాకున్న 8 కేసుల వివరాలు ఏ ఏ రోజుల్లో ఏ ఏ కేసులు అయినాయి, ఏమేమి రైడింగ్లు అయినాయి, ఏమేమి గుంజుకొని పోయినరు, ఏమేమి తీసుకుపోయినారు అని అన్ని ఇక్కడ చెప్పకపోయినా అక్కడ పోలీసుల ముందు అన్ని చెప్పడం జరిగింది. మరి ఇంత క్లియర్గా మేము సాక్ష్యాలు ఇస్తున్నప్పుడు మీ కాంగ్రెస్ ప్రభుత్వం విచారణ చేపడుతుంది కదా, దీనికి బాధ్యులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాను నేను. మా కోసం కాదు ఇది, ప్రజల యొక్క స్వేచ్ఛ కోసం. ఇది రానున్న రోజుల్లో ఇంకెవరు కూడా పాత్రికేయులు కానీ మాలాంటి కానీ ఫోన్లు ట్యాపింగ్ చేసి వాళ్ళ వ్యక్తిగత గోప్యత భంగం కలిగించవద్దు. ఈ పౌరుల ప్రాథమిక హక్కులకి భంగం కలిగించకూడదు. అది చూడాలంటే అట్లా చేయాలంటే భయపడేటట్టుగా శిక్షించాలి. ఒకవేళ అట్లా శిక్షించకపోతే ఇప్పుడున్న అధికార పార్టీ అప్పుడున్న పార్టీకి ఒప్పందం కూర్చుకొని లోపాయికారిగా ఒప్పందం కూర్చుకుందని భావించాలి. 100% అప్పుడున్న అధికార పార్టీ. అప్పుడున్న ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు గారు క్లియర్గా, ఇప్పుడు నేను నిన్న పోయినప్పుడు అక్కడున్న ఏసీబీ గారిని అడిగితే ఎవరు చేసిరు సార్ ఇది అంటే ఖచ్చితంగా అప్పుడున్న టీఆర్ఎస్ పార్టీ వాళ్ళే చేసిరు అని ఆయన పేరుతో సహా ఉటంకించడం జరిగింది. ఎలక్షన్ జరుగుతున్నప్పుడు పోలీసు వాళ్ళు మన మాట వినే పరిస్థితి లేదు, నెంబర్ 1. ఇప్పుడు మేము కొన్ని రైడింగ్లు అయినాయి, కొన్ని కేసులు అయినాయి మా మీద. ఆ కేసులైన సందర్భంలో నరేందర్ రెడ్డి అని ఒక పిల్లగాని ఒక ఉదాహరణ చెప్తాను నేను మీకు. సంతాపూర్లో నరేందర్ రెడ్డి అని ఒక పిల్లగాని ఇంట్లో 20 హెల్మెట్లు ఉన్నాయి. ఎప్పటి అయ్యి? మేమెప్పుడో ట్రస్ట్ ఉన్నప్పుడు ఇచ్చిన హెల్మెట్లు మన ఇంట్లో మిగిలిపోయినాయి. రెగ్యులర్గా నేను ఆ పిల్లగానితో మాట్లాడుతున్నా, చేస్తున్నా. మరి వాళ్ళ పిల్లగాని ఇంట్లో పైసలు ఉన్నాయనుకుర్రో, హెల్మెట్లు అనుకో, మన ఇంట్లో లోపల పోయి ఇంట్లో మన దేవుని గదిలో ఉన్నాయి తీసుకొచ్చి బయట పెట్టి కేసు పెట్టారు. వాళ్ళ భార్య వాళ్ళ అమ్మనే మర్చిపోయారు. వాళ్ళ ఇంట్లో ఏం దొరకలే వాస్తవానికి. ఏం దొరకకుండా హెల్మెట్ పట్టుకొచ్చి కేసు పెట్టింది. నాకు టికెట్ పోయిన తర్వాత అభిమానంతో ఓట్లేసే ప్రజలు నా వైపు ఉన్నారు. అవతల పార్టీకి ఏమో పార్టీ పరంగా సెట్ అయిన ఓట్ బ్యాంక్ ఉంది, ఇంకో పార్టీకి పార్టీ పరంగా సెట్ అయిన ఓట్ బ్యాంక్ ఉంది. నన్ను బలహీనం చేస్తే ఆ ఓట్లను డైవర్ట్ చేసుకోగలుగుతారు. నా దగ్గర ఉన్న కేడర్ ఇప్పుడు ఈ పిల్లలే, పెద్ద పదవులు ఉన్న వాళ్ళు కాదు. వీళ్ళని భయపెట్టో కింది స్థాయి వరకు ఈయనకున్న యంత్రాంగాన్ని వీక్ చేస్తే ఆటోమేటిక్గా ఈ ఓట్లని మేము ప్రభావితం చేసుకొని మార్చుకోగలుగుతామనే ఉద్దేశంతో నా ట్యాపింగ్ చేసినని నేను భావిస్తున్నాను. ఎందుకంటే నేను బలహీనంగా కనపడ్డా. నాకు అప్పుడు గాడ్ ఫాదర్ లేడు, ఒక పార్టీ లేదు, ప్రజల మద్దతే ఉంది. నన్ను ఇంకా బలహీన పరిస్థితి నాకు వచ్చే ఓట్లు షిఫ్ట్ అయితే ఉద్దేశం వాళ్ళకు ఉండొచ్చు. 100% అప్పుడున్న పార్టీ అధినేతలేదే ఉంటుంది పాత్ర. ఇప్పుడు ఒక ఆఫీసర్కి ఆఫీసర్ డ్యూటీ చేస్తాడు, అధినేత చెప్పిన డ్యూటీ చేస్తాడు. ఆఫీసర్కి ఏముంటుందండి? ఖచ్చితంగా ప్రభుత్వ అధినేత చెప్తే తప్ప చేసే అవకాశం అయితే లేదు. 100% వాళ్ళ పాత్ర వస్తుందని అయితే బయటపడుతుంది. ఎందుకంటే నాదేమో ఒక నియోజకవర్గానికి సంబంధించిన విషయం, రాష్ట్రానికి సంబంధించిన నాయకులది, ఇంకా ముఖ్యంగా వాళ్ళ పార్టీలో ఉన్న నంబర్ 1, 2, 3లో ఏ ట్యాపింగ్ చేసిరు.
మీరు మళ్ళీ నోట్ చేసుకోండి నేను చెప్పిన పాయింట్. నేను నిన్న పోయిన అక్కడ విచారణలో జరుగుతున్న మాటల్లో పేర్లు చెప్పాను. వాళ్ళ పార్టీలో నెంబర్ 2-3 ప్లేస్లో ఉన్న నాయకుడు ఫోన్ కూడా ట్యాపింగ్ చేసారు. <laughs> నేను ఇంకొకటి అడుగుతున్నా, మీ పార్టీలో ఉన్న నాయకులే ట్యాపింగ్ చేసి, మీ కార్యకర్తలే ట్యాపింగ్ చేసి అసలు ఏం సాధించదలుచుకున్నారు? విశ్వాసంతో నడవాలి. ఎన్నిక కానీ ఒక రాజకీయ నాయకుని యొక్క పరిణామము కార్యకర్తల ద్వారా కానీ పార్టీలో కానీ ఒక విశ్వాసంతో నడవాలి. కార్యకర్తల మీద ట్యాపింగ్ చేసి, మన పార్టీ లీడర్ల మీద ట్యాపింగ్ చేసి, మీ ప్రతిపక్ష నాయకుల మీద ట్యాపింగ్ చేసి ఏం సాధించాలనుకున్నారు? ఎందుకంటే రాజుల కాలంలో ఉండే గూఢచారులు ఎవరంటే వారి ఇక్కడ రాజ్యాంగానికి నువ్వు పిలిచి ఇచ్చిన విలువైంది. అక్కడ రాలేదన్న, అక్కడ నాయే 3 నెంబర్లు వచ్చినాయి. నా నెంబర్ ఏం కంటిన్యూ ట్యాపింగ్ అయింది, మా డ్రైవర్ది 3 రోజులు ట్యాపింగ్ అయింది, ఒక రోజు మా మిస్సెస్ ఫోన్ ట్యాపింగ్ అయింది, నాది మాత్రం కంటిన్యూ ట్యాపింగ్ అయింది. వేరే వాళ్ళ వచ్చినాయి నేను చెప్పలేదు. ఇంకా నా స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. రాజ్యాంగం ఏమి ఇచ్చిందంటే ఈ 6 ప్రాథమిక హక్కుల భంగం కలిగితే డైరెక్ట్ హైకోర్టులను రిట్ వేయచ్చు, మీరు సుప్రీంకోర్టులను రిట్ వేయచ్చు. నేను రిట్ వేస్తున్నా హైకోర్టులో ఇంప్లీట్ అవుతున్నాయి కేసులో. ఈ షాద్నగర్ నియోజకవర్గ ప్రజల తరఫున ఇస్తున్నా నేను అప్పుడున్న ప్రభుత్వం మీద. ఇప్పుడు విచారణ చేయమని ఇస్తున్నాం. ఎందుకు వేస్తున్నాము? నా కోసం కాదు, నాతో మాట్లాడిన 50,000 మంది ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి గోప్యతను విధానించారు. వాళ్ళందరి తరఫున నేను రిట్ వేస్తున్నాను. 600 మంది చేసిరని చెప్పిండ్రు. అక్కడ వాళ్ళు చెప్పింది ఇదే అంటే, సార్ వాళ్ళ సొంత పార్టీ వాళ్ళే కూడా ఉన్నాయి సార్ అంట అనుమానం మనకు ఇద్దరు మంత్రులు ఉన్నాయి, నెంబర్ 1, 2, 3లో ఉన్నాయి, ఒకరిద్దరు ఉన్నాయి, మీలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నాయి, మీ కాన్స్టిట్యున్సీలో మాత్రం ఇప్పుడు మీదే వచ్చిందని చెప్పారు.